ఘోర ఓటమితో డీలా పడిన తర్వాత, పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన తర్వాత ఏడాదిన్నర కాలంలో జగన్ వర్కౌట్ చేసిన రాజకీయ వ్యూహం ఎలా ఉంది అనేది చూస్తే ఈ నర్సీపట్నం టూర్తో ఆ వ్యూహం కల్మినేషన్కి, పీక్ స్టేజ్కి వచ్చింది అని అర్థమవుతుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అనే అంశాన్ని ప్రధాన ఎజెండా చేసి వచ్చే రెండు మూడు నెలల్లో ఎలాంటి క్షేత్రస్థాయి పోరాటాన్ని చేయాలి అని రోడ్డు మ్యాప్ కూడా సిద్ధం చేయడం చూస్తే జగన్ చాలా వ్యూహాత్మకంగా ఎలాంటి అలుపు సులుపు లేకుండా రాష్ట్రం మొత్తాన్ని ఇలా కవర్ చేసేసారా అప్పుడే అని అనిపిస్తుంది. అవునా, నర్సీపట్నం టూర్తో రాష్ట్రం మొత్తం కవర్ ఎలా అయింది? ఒకసారి రికలెక్ట్ చేసి రివైండ్ చేసి రాజకీయం ఎలా మారిందో ఒకసారి చూద్దామా? రాజకీయంగా ఊహించని ఓటమి, దట్టు విపక్ష హోదాకి కూడా సరిపడనన్ని సీట్లు రానంతగా పడితే కోలుకోవడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో చూసాం, ఇరవై మూడు సీట్లకు పడిన తర్వాత టీడీపీ తేరుకోవడానికి మూడేళ్లు పట్టింది. కానీ పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా జగన్ ఏడాదిన్నర తిరక్కమునిపే రాష్ట్రం అంతా చుట్టేయడమే కాదు, పార్టీని యాక్టివేట్ చేసేందుకు రచ్చబండ మీద కూర్చోబెట్టి ప్రజల్ని చైతన్యపరిచేందుకు ఒక వ్యూహాన్ని ఆల్రెడీ సిద్ధం చేసేశారు. నర్సీపట్నం టూర్తో మళ్ళీ రివిజన్ స్టార్ట్ అయిపోయింది ఒక రకంగా. ఇంతకు ముందే మనం చూసాం, ప్రకాశం జిల్లాలో పొగాకు రైతులను ఆల్రెడీ పరామర్శించారు, నెల్లూరులో ఆల్రెడీ టూర్ అయిపోయింది, కర్నూలులో పర్యటించడం చూసాం, సొంత జిల్లా కడప వెళ్తూనే ఉన్నారు. ఆ తర్వాత చిత్తూరులో మామిడి రైతుల పరామర్శ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవడం చూసాం. అనంతపురం కూడా ఆల్రెడీ తిరగడము, అక్కడ రాజకీయాన్ని చుట్టబెట్టడం ఆల్రెడీ చూసేసి. ఇక కృష్ణా జిల్లా భీమవరం లాంటి పర్యటనలు ఆల్రెడీ అయిపోతే ఉత్తరాంధ్ర టూర్ కూడా గత ఫిబ్రవరిలోనే అయ్యింది. అప్పట్లో జనం రావడము, ఒక పసిబిడ్డ ఏడ్చే దృశ్యాలు చాలా మంది గుర్తుండి ఉంటాయి. అంటే ఇప్పుడు నర్సీపట్నం టూర్ తర్వాత మళ్ళీ రివిజన్, రివైండ్ చేయడం అనేది మొదలైంది రెండో విడత ఉత్తరాంధ్రలో ఇది. దీంతో పాటు పార్టీని యాక్టివేట్ చేసేందుకు రచ్చబండ కార్యక్రమానికి పిలుపునిచ్చి మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ వల్ల పేద మధ్యతరగతి ప్రయోజనాలు ఎలా దెబ్బతింటాయో వివరించండి అని చెప్పడమే కాదు, జిల్లాల వ్యాప్తంగా ఆందోళనలకి ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తారు కదా. దీన్ని బట్టి క్యాడరే కాదు లీడర్లు కూడా రంగంలోకి దిగాలి, ఇక క్షేత్రస్థాయిలో పోరాడాల్సిన టైం వచ్చింది అని జగన్ ఇండికేషన్ ఇచ్చేసినట్టుగా ఉన్నారు. వచ్చే రెండు మూడు నెలల్లో ఇదే యాక్షన్ ప్లాన్ తో ఉంటే two thousand twenty six enter అయ్యే టైంకి రాజకీయం అనేది మరింత వేడెక్కడం, రంజుగా మారడం కనబడుతుంది. బహుశా by the end of two thousand twenty six ఏమో పాదయాత్ర మొదలు పెడతాను అని జగన్ ఆల్రెడీ ఇప్పటికే ప్రకటించిన టైంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే చాలా సైలెంట్ గా ఒక టైం టేబుల్ ప్రకారం రాష్ట్రం అంతా తిరగడము, ప్రజలతోనూ పార్టీ నాయకులతోనూ కలవడం, మాట్లాడడమే కాదు పార్టీకి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ చేసేసారా జగన్ అని అనిపిస్తుంది. ఇది జగన్ వ్యూహాత్మకంగా వేసిన అడుగు అని అనుకోలేము. ఇప్పుడు పునాదుల దశలోనే ఆగిపోయిన మిగతా మెడికల్ కాలేజీలకు కూడా జగన్ పర్యటనగా వెళ్తే గనక రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ యాక్టివేట్ అవటమే కాదు, ఎన్నికలకి ఇంకా రెండున్నర సంవత్సరాలే ఉన్నాయి అనే మొమెంటం రావటం కూడా మనం బహుశా చూడబోతున్నామేమో అని అనుకోవాలి. టీడీపీ మీడియా మొన్న ఈ మధ్యన క్లెయిమ్ చేసినట్టు ఒక ఘోర ఓటమి తర్వాత ఇంత తేలిగ్గా తట్టుకొని లేచి నిలబడి మళ్ళీ రెడీ అవ్వాలంటే ఒకటి వ్యూహమే కాదు, రెండోది గుండె ధైర్యం కూడా కావాలేమో కదా. జగన్ వేసిన అడుగు చూస్తుంటే రాజకీయం ఒక్క తీరుగా కనబడుతోంది. ఒకటి, అధికారంలో ఉన్న వాళ్ళలో అలజడి కనబడుతూ ఉంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉత్సాహము, యాక్టివిజం అనేది తొణికిసలాడడం మొదలైనట్టుంది. బహుశా ఇదే మొమెంటం ఇక ముందు ముందు కంటిన్యూ అయితే గనక ఎలక్షన్కి రెండేళ్ల ముందే ఏపీలో పొలిటికల్ టెంపరేచర్ అమాంతం పెరుగుతుందేమో, ఏమంటారు?